లో మేము వెనకబడి ఉండొచ్చు. కానీ మీరు నా ఎమ్మటే వస్తే, ఇందాక నేను పార్లమెంట్ స్థానాలు కూడా చెప్పాను, మొన్న వాళ్ళు అధికార పార్టీల వాళ్ళు చెప్తున్నారు మీకు ఇన్ని చోట్ల ఎంత ఎంత బలం ఉందని మాకు ఐడియా లేదని. వందేళ్ళైనా ఇంకా అన్ని చోట్ల అన్ని గ్రామాల్లో శాఖలు ఉన్నాయి, దాదాపు అన్ని నియోజకవర్గాల్లో పార్టీ ఉంది, అన్ని జిల్లాల్లో పార్టీ ఉంది. దేశంలో మీకు చెప్పాలంటే పార్టీ మా మెంబర్షిప్పే ఆరున్నర లక్షలు మాకు, సిపిఎం అవి అవి కాదు నేను చెప్పేది, ఆరున్నర లక్షల కుటుంబాలు పార్టీ. ఏఐటిసి ఇతర సంఘాల పేరుతో దాదాపు కోటి కుటుంబాలు ఉన్నాయి మాకు. ఇవన్నీ ఇప్పుడు సింగరేణి ఉంది, మొన్న సింగరేణిలో గెలిచింది మేమే కదా, అధికార పార్టీ ఉన్నా సరే అధికార పార్టీ పోటీ. బ్యాంకుల్లో మేమే, ఆర్టీసీలో మేమే మేజర్, ఇంకా హైదరాబాద్లో అనేక ప్లాంట్స్లో ఫ్యాక్టరీస్లో. అంటే అర్థమైంది నువ్వు చెప్పి అడిగిన ప్రశ్న మంచిదే. అది మీకు డైరెక్ట్గా మీ లెక్క ఎట్లా వస్తుందంటే, ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటేనేమో అధికారం వెలుగులు ఉన్నట్లు అనిపిస్తుంది, ఉంటే మంచిదే మాకు కూడా. లేకపోయినా సరే దాన్ని వదిలిపెట్టకుండా ఆ భావజాలాన్ని ప్రజలకు జరిగే, ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఉంది, నేను ఒక్కడనే మెంబర్ని, ఒక్కడనే మెంబర్ అయితే మీరు నా ఏమంటే ఒకసారి రండి చూపెడతా. నేను వెళ్తుంటే పేదవాళ్ళందరూ నా దగ్గరికి వస్తున్నారు తప్పితే అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోవట్లే. ఇప్పుడు వాళ్ళు అవుట్ సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, హోమ్ గార్డ్స్ కానీ, మా సమస్య ఉంది మాట్లాడండి సార్, మా సమస్య ఉందని అట్లా. అందువలన ఎలుగు వెలుగులు అంటే అవే వెలుగులు. పేదవాడికి ఒక ఆశ నింపటం, పేదవాడి తరపున మాట్లాడే గొంతుకు ఉండటం, పేదవాడి తరపున పోట్లాడటం, ఇది అంతిమంగా ఎప్పుడూ ఇట్లా ఉండం. వాళ్ళే పోతా ఉంటారు. వాళ్ళు ఒకడేమో తెర ముందుకు ఒకడు వస్తాడు, వాడు ముసలాడు అయిపోతాడు, చస్తాడు. మాకు ముసలితనం ఉండదు, మేము సచ్చే పని లేదు, మేము అలాగే ఉంటాం. మా రోజులు మాకు వస్తాయని విశ్వాసం ఉంది. ఆ పార్టీలు ఉండవు. కాంగ్రెస్ కూడా ఇప్పుడు అనేక రాష్ట్రాలు ఇప్పుడు కోలుకోలేదు, నాకు నాకు తెలిసి ఇప్పుడు బెంగాల్లో కోలుకోలేదు, తమిళనాడులో కోలుకోలేదు. ఇక్కడ ఏంటంటే కలిసి వచ్చింది, అది కూడా మేము పొత్తు ఉండబట్టి వాళ్ళు బయటపడ్డారు. ఓపెన్గా I'm on the record, మేమన్నా వన్ పాయింట్ ఫైవ్ కదా, మేము మేము పొత్తు ఉండబట్టి వాళ్ళు బయటపడ్డారు. అందువలన ఖచ్చితంగా ఇప్పుడు మీ ఇష్యూస్ మీద కూడా మేమే ఫైట్ చేస్తుంది, చేస్తాం, ఇంకా చేస్తాం. అదే వెలుగంటే మీ గొంతు, ఇన్ని గొంతులు విడివిడిగా వినిపించలేరు కదా, ఒక ఆర్గనైజ్డ్ ఫామ్లో మీ అందరి భావాలు మేము వినిపిస్తున్నాం. Thank you.